నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశం ఏంటో తెలుసా? ఇండోనేషియా. అలాంటి ఇండోనేషియా అధ్యక్షుడు ఐక్యరాజ్య సమితిలో హిందూ మంత్రాన్ని పఠించాడట. హిందువులంటేనే కాపీర్లు, మా మతం కానోళ్ళు కాపీర్లు, రాళ్ళు తీసుకొని కొడతాం, వాళ్ళను మతం మారుస్తాం, జిహాద్ చేస్తామని ఈడ కొందరు కుహానాలు ప్రయత్నం చేస్తుంటే, ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశమైన ఇండోనేషియా అధ్యక్షులు ఐక్యరాజ్య సమితిలో, ఆయన పేరేంటంటే prabowo subianto, ఆయన ఐక్యరాజ్య సమితిలో చేసిన ప్రసంగం ఇప్పుడు తీవ్ర చర్చానీయాంశంగా మారింది. తన ప్రసంగంలో శాంతి, న్యాయం, సమానత్వం అన్న విషయాలపై ప్రసంగించారు. అంతేకాకుండా ఓం శాంతి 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 అంటూ హిందూ మంత్రంతో తన ప్రసంగాన్ని ముగించారు. మొత్తం పంతొమ్మిది నిమిషాల పాటు ఆయన ప్రసంగించారు. ఈ పంతొమ్మిది నిమిషాల్లో ప్రపంచ సంక్షోభాలు, యుద్ధాలు, మానవ విషాదాలపై ఆందోళన వ్యక్తం చేశారు. భయం, జాతీయాహంకారం, ద్వేషం మరియు వర్ణ వివక్షతతో నడిచే మానవ మూర్ఖత్వం మన భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రపంచం మొత్తం కలిసి పనిచేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గాజా మరియు పాలస్తీనా పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేస్తూ అమాయక ప్రజలు సహాయం కోసం ఏడుస్తున్నారని, ప్రపంచం ఇప్పటికీ నిర్ణయాత్మక చర్యలు తీసుకోకపోతే అది అంతులేని యుద్ధాలకు దారితీస్తుందన్నారు. శాంతిని నెలకొల్పడానికి గాజా లేదా ఇతర పాలస్తీనా భూభాగాలకు ఇరవై వేల లేదా అంతకంటే ఎక్కువ మంది సైనికులను పంపడానికి ఇండోనేషియా సిద్ధంగా ఉందని ప్రకటించారు. సంఘర్షణకైనా పరిష్కారం హింస కాదని, సంభాషణ మరియు పరస్పర అవగాహన అని కూడా ఆయన అన్నారు. ఓం శాంతి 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 ఓం అని చెప్తూ ఆయన తన ప్రసంగాన్ని శాంతి సందేశంతో ముగించారు. ఏదేమైనా ఎవరైనా చివరికి అనాల్సింది ఓం శాంతి, హిందూ సనాతన ధర్మం వర్ధిల్లాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.